ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. హనుమజ్జయంతి సందర్భంగా ఓంకార బీజరూపాయ సర్వేశాయ నమోస్తుతే, ప్రథమాయ నమస్తుభ్యం సత్యసాయి గణాధిప. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఈరోజు శ్రీ ఆంజనేయ స్వామివారి ఆవిర్భావ దినోత్సవము, అంటే జయంతోత్సవము. వైశాఖ బహుళ దశమి శనివారము కూడా కలిసి రావటము విశేషము. ఆంజనేయ స్వామివారి వైభవము మనకు రామాయణములోని సుందరకాండలోను, ఉత్తరకాండలోను, అలాగే పరాశర సంహితలోను, జగద్గురు శంకరాచార్యుల వారు వ్రాసిన స్తోత్రములలోను, గోస్వామి తులసీదాసు గారు వ్రాసిన తులసీ రామాయణములోను, హనుమాన్ చాలీసాలోను ఇలా అనేక చోట్ల కనిపిస్తుంది. శ్రీ సత్యసాయి మహాదేవునికి ఆంజనేయ స్వామివారంటే చాలా ప్రేమ. భగవంతుడికి సేవకుడంటే ప్రేమ సహజం కదా. స్వామివారు తనకు గల ప్రేమతో పుట్టపర్తిలో హిల్ వ్యూ స్టేడియంలో కొండపై అత్యంత ఎత్తులో 65 అడుగుల ఆంజనేయ స్వామిని ఆవిష్కరించారు. భగవంతుడికి భక్తుడన్నా నిస్వార్థ సేవకుడన్నా ఎంతో ప్రేమ. ఈ దృశ్యము దానిని చాటి చెప్తుంది. పుట్టపర్తిలో 1990 జనవరి 19వ తేదీ నాడు కొండపై భూమి పూజ చేయించి నవంబరు 1991 నాటికి సిద్ధం చేసి గుణవంతుడు, బలవంతుడు, సేవకుడు, వినమ్రుడు అయిన ఆంజనేయ స్వామి వారిని స్వామి ప్రతిష్ఠ చేసి ఆవిష్కరించారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహము ఏ విధంగా ఉండాలో శ్రీ సాయి మహాదేవుడు శిల్పి సుబ్రహ్మణ్యముకు నమూనా సృష్టించి మరీ చూపారు.
స్వామి అంటారు, భగవంతుడు ప్రసాదించిన సర్వాంగములు కర్మోపాసన సేవ నిమిత్తమే కనుక ప్రయత్నపూర్వకంగా సేవలు చేసి తరించాలి. ఆంజనేయ స్వామివారి జీవితమే స్ఫూర్తిగా తీసుకోవాలి అంటారు స్వామి. అసలు భగవంతుడు పుట్టడమేమిటి? ఆది మధ్యాంతరహితుడు కదా. అవును, నామగుణ రూపరహిత సనాతనుండు నామరూపాది సహితుడై పుట్టడము, నడచి రావడము, మనలో ఒకడిగా సంచరించటము, మనతో మాట్లాడటము, బోధించటము, సేవలు చేయటము అన్నీ మానవాళి మీద భగవంతుడుకు గల ప్రేమకు, ప్రీతి వాత్సల్యాలకు నిదర్శనము. కరుణశ్రీ గారంటారు, పుట్టుటయే ఎరుంగని ప్రభుండవు పుట్టుటిదేమి స్వామి, నీ పుట్టుట మాపయిన్ కరుణ పుట్టుటగాదే అంటారు. పుట్టుటయే ఎరుంగని ప్రభుండవు పుట్టుటిదేమి స్వామి, నీ పుట్టుట మాపయిన్ కరుణ పుట్టుటగాదే అంటారు. భగవంతునికి మానవాళిపై గల కరుణతో ఆవిర్భవిస్తుంటాడు అని అర్థము. మనం ఎక్కడ చూసినా సీతారాముల వారు, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి వారు కలిసి ఉన్న దేవాలయములు ప్రపంచమంతా దేశ దేశాలలో కనిపిస్తాయి. శ్రీరామచంద్రమూర్తికి లక్ష్మణుడుగాక ఇంకా ఇద్దరు సోదరులు ఉన్నారు కదా, మరి వారిని తన పక్కన పెట్టుకోకుండా హనుమను ఎందుకు పెట్టుకున్నారు? భగవంతుడికి నిస్వార్థంగా సేవలు ఆచరించేవాళ్ళన్నా, సేవలలో తరించేవారన్నా, మహాభక్తులన్నా ప్రాణము. సేవకులకు, భక్తులకు భగవంతుడు తన ప్రక్కనే స్థానము కల్పిస్తూ ఉంటాడు. ఈ విషయము యుగ యుగాల నుండి భగవంతుడు తెలియచెప్తున్నటువంటి సత్యము. శ్రీ ఆంజనేయ స్వామివారు చేసినటువంటి సర్వదేవతా ప్రార్థన మహాశక్తివంతమైనది. రామాయణములో మనకు కనిపిస్తుంది. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్య నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః.
అలాగే జయమంత్రంగా ప్రసిద్ధి చెందిన ఈ 4 శ్లోకాలు కూడాను కార్యసిద్ధిని కలిగిస్తున్నాయి. ఇప్పటికీ కూడా యుగ యుగాలు దాటిన కార్యసిద్ధి నిమిత్తము ఈ జయమంత్రాన్ని చదువుకోవటము మనము చూస్తూ ఉంటాము. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్ధయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మితసాం సర్వరక్షసాం. శ్రీరామునికి జయము, లక్ష్మణునికి జయము, సుగ్రీవునికి జయము. కోసల దేశాధిపతియగు రామునకు దాసుడను, నా పేరు హనుమ. నేను రాళ్లతోనూ వృక్షములతోనూ 1000 విధముల శత్రువులను కొట్టగలను. 1000 మంది రావణులైనా నాకు సాటిరారు. లంకా పట్టణమును ధ్వంసము చేసి సీతాదేవికి నమస్కరించి కృతార్థుడను కాగలను అంటారు ఆంజనేయ స్వామి. రామాయణం అంతా సుందరమే. సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరం కపిః, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం న సుందరం. రామాయణములో శ్రీరాముడు, సీతాదేవి, వనము, కావ్యము, హనుమ, మంత్రము సర్వము సుందరమే అని చాటి చెప్తున్నది రామాయణము. సీతాదేవిని దర్శించిన తరువాత మిగిలిన వానరులతో కలిసి హనుమ ఆనందంగా గడిపారు. గాయంతి కేచిత్ ప్రణమంతి కేచిత్ నృత్యంతి కేచిత్ ప్రహసంతి కేచిత్ పతంతి కేచిత్ ద్విచరంతి కేచిత్ ప్లవంతి కేచిత్ ప్రలపంతి కేచిత్.
ఆ ఆనందములో కొందరు గానములు చేస్తూ ఉన్నారు, కొందరు చెట్లు కొమ్మలకు తలక్రిందులుగా వేలాడుతూ ఆడుకుంటున్నారు, మరికొందరు నృత్యములు చేస్తూ ఉన్నారు, కొంతమంది పకపకా నవ్వుతూ ఉన్నారు, ఇంకొందరు క్రింద పడుతున్నారు, పైకి లేస్తున్నారు, అటూ ఇటూ తిరుగుతున్నారు, కొందరు గంతులు వేస్తున్నారు, కొందరు రకరకాలుగా ప్రేలుచున్నారు. సీతాదేవిని చూసిన ఆనందములో వానరులంతా గడిపినటువంటి ఘట్టం ఇది. రామాయణ కావ్యము గురించి, ముఖ్యంగా సుందరకాండ గురించి, హనుమ గురించి శాంతిశ్రీ గారు ఇలా అంటారు. రామాయణ గ్రంథం జనగణ పారాయణ గ్రంథం, నారాయణ గ్రంథం శ్రీమద్ రామాయణ గ్రంథం. యుగ యుగాలలో జగ జగాలలో మునిజన తత్వపు ముద్రను చూపిన, చెదరని భద్రత జాతికి నేర్పిన సుధా మధురిమల కళాబంధము రామాయణ గ్రంథం, జనగణ పారాయణ గ్రంథం. ఆర్ష సంస్కృతికి ప్రతీక, ఆదర్శాలకు పతాక, నిత్య సత్య మార్గదర్శి, శివసుందర కార్యదర్శి రామాయణ గ్రంథం, జనగణ పారాయణ గ్రంథం. రామాయణ కావ్య సుమములో రసకింజల్కము సుందరకాండము, రామాయణ కేదారములో రసవత్ఖండము సుందరకాండము, రామాయణ క్షీరాంబుధిలో అమృత భాండము సుందరకాండము, రామాయణ కల్పతరుపై రమ్య ఫలంబి సుందరకాండము, రామాయణ గంగానదిలో ప్రయాగతీర్థము సుందరకాండము, రామాయణ గగనతలంలో సుధాంశుబింబము సుందరకాండము, రామాయణ మేఘమాలలో తరల తటిల్లత సుందరకాండము, రామాయణ ఋతుచక్రములో వసంతవల్లరి సుందరకాండము. మారుతి చరితము మధురము మధురము, మారుతి వచనము మధురసభరితము, మారుతి రూపము మహేంద్ర చాపము, మారుతి నామము మంగళధామము, మారుతి నామము మంగళధామము.